ఈ రోజు మధ్యాహ్న సమయంలో నమ్మదగిన సమాచారం తోటి మెట్పల్లి సిఐ నిరంజన్ రెడ్డి ఇబ్రీంపట్నం ఎస్ఐ అనిల్ వారి సిబ్బందితో కలిసి వాహనాలు తనిఖీ చేస్తుండగా కమ్మరిపల్లి నుండి మెట్పల్లి వస్తున్న పల్సర్ బైక్ లో సుమారు రెండు వందల ఇరవై గ్రాముల గంజాయిని పట్టుకున్నారు మధ్యాహ్న సమయంలో నాకు వచ్చిన నమ్మదగిన సమాచారం మేరకు ఎస్ఐ అనిల్ మరియు మాతో పాటు పోలీస్ సిబ్బందితో యుక్తంగా బండలింగాపూర్ క్రాస్ రోడ్ వద్దకు వెళ్ళి వాహనాలు తనిఖీ చేస్తుండగా ఒక బల్సర్ బండిపై కమ్మర్పల్లి వైపు నుండి మెట్పల్లి వైపు ముగ్గురు వ్యక్తులు వచ్చుచుండగా అట్టి వెహికల్ను ఆపి అట్టి బండిని చెక్ చేయగా ఆ బండి యొక్క ట్యాంకర్ కవర్లో ఒక నల్లని కవర్తో ఉండగా మేము వారిని విచారించగా ఒకరు లోకిని వంశీ రెండవ వ్యక్తి కోయల్కార్ రమేష్ మూడవ వ్యక్తి లోకిని విఘ్నేష్ అని వారలమని చెప్పుచు మెట్పల్లి నివాసమని చెప్పి మేము మోటార్ సైకిల్పై మెట్పల్లి నుండి నిజామాబాద్ రైల్వే స్టేషన్ వద్దకు వెళ్ళి అట్టి మోటార్ సైకిల్ను రైల్వే స్టేషన్లో పెట్టి అక్కడి నుండి నాందేడుకు పోయి నాందేడులో గతంలో పరిచయం ఉన్న అజార్ అనే వ్యక్తి వద్ద గంజాయిని కొనుక్కొని మెట్టిపెల్లిలో చిన్న చిన్న ప్యాకెట్లుగా తయారు చేసి నాలుగు వందల రూపాయలకు ఒక ప్యాకెట్ చొప్పున అమ్ముదామనుకొని తీసుకొని వచ్చి మీరు పట్టుకున్నారని తెలిపా తెలిపి అట్టి ట్యాంక్ కవర్లో నుండి నల్లని కవర్ తీసి ఇదే గంజాయి అని మాకు చూపించగా మేము వెంటనే ఇద్దరు పంచులను పిలిపించి అట్టి గంజాయిని స్వాధీనపరచుకొని ఈ సాక్షి ద్వారా పంచనామా నమోదు చేసుకొని మరియు అట్టి నిందితులను అదుపులోనికి తీసుకొని అట్టి గంజాయిని మరియు వారి వాడిన వెహికల్ను మరియు వారి వద్ద ఉన్న మూడు సెల్ ఫోన్లను కూడా స్వాధీనపరచుకొని పోలీస్ స్టేషన్కు తీసుకొని వెళ్ళి అట్టి నిందితులపై కేసు నమోదు చేసుకొని తదుపరి చర్య నిమిత్తము వారిని కోర్టులో హాజరుపరుస్తామని తెలుపుచున్నాం మరియు ఇక నుండి ఇబ్రాహీంపట్నం మండలంలో కానీ ఇతర ప్రాంతాలలో కానీ ఎవరైనా గంజాయిని తీసుకొని వచ్చి ఈ ప్రాంతంలో అమ్మినను ఎవరైనా కొని త్రాగినను వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించబడుతున్నది